సీజనల్ పరిస్థితుల దృష్ట్యా మార్కెట్లో కూరగాయల ధరలు పెరగడం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు టమోటాను సబ్సిడీపై కిలో యాభై రూపాయలకే జిల్లాలోని ఆరు రైతు బజార్ల ద్వారా బుధవారం నుంచి అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ తెలియజేశారు. స్థానిక ఆర్ట్స్ కళాశాల వద్ద ఉన్న రైతు బజారులో సబ్సిడీ ద్వారా టమోటో అమ్మకాలని ఆయన ప్రారంభించారు. తేజ్ భరత్ మాట్లాడుతూ కూరగాయల ధరలు పెరగడంపై రెండు రోజుల క్రితం సమన్వయ శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి కూరగాయల ధరలు నియంత్రణపై చర్చించడం జరిగిందన్నారు. టమోటా కిలో డెబ్బై రూపాయలు, ఉల్లిపాయలు కిలో నలభై రూపాయలకు చేరిన ధరలను నియంత్రణపై మార్క్ ఫెడ్, మార్కెటింగ్, పౌర సరఫరాల శాఖ సంయుక్త ఆధ్వర్యంలో చర్యలు తీసుకున్నామన్నారు. అందులో భాగంగా పుంగనూరు నుంచి ఐదు మెట్రిక్ టన్నుల టమాటా జిల్లాకు దిగుమతి చేసుకున్నట్లు తెలిపారు. గ్రేడ్ వన్ రకం టమాటా కేజీ ఒక్కింటికి యాభై రూపాయల చొప్పున ప్రతి కుటుంబానికి రెండు కిలోల చొప్పున అమ్మకాలు జరుపుతున్నట్లు ఆయన తెలియజేశారు. జిల్లాలోని ఆరు రైతు బజార్ల ద్వారా సబ్సిడీ ద్వారా నాణ్యమైన గ్రేడ్ వన్ టమోటో అమ్మకాలు జరుపుతున్నట్లు, నగరంలోని ఐదు, కొవ్వూరులోని ఒక రైతు బజారులో సబ్సిడీ టమోటాలను వినియోగదారులకి అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని తెలిపారు. మార్కెటింగ్ ఏడీ ఎం సునీల్ కుమార్, రైతు బజారు ఎస్టేట్ అధికారులు, రైతులు, వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, అందరికీ నమస్కారం. మనకి సడన్గా సీజనల్ కండిషన్స్ వల్ల కొన్ని కూరగాయల యొక్క రేట్లు అనేవి విపరీతంగా పెరిగినాయి. మెయిన్గా టమాటో అండ్ ఆనియన్, ఈ రెండిటికి కూరగాయ ధరలు ఆల్మోస్ట్ డబల్ అవడం జరిగింది. కిలో ముప్పై రూపాయలకి వచ్చే టమాటా కిలో డెబ్బై రూపాయల వరకు వెళ్ళింది యాక్చువల్లీ. అలాగే ఆనియన్ కూడా ఆల్మోస్ట్ కేజీ ఫార్టీ వరకు, ఫార్టీ ఫైవ్ వరకు వెళ్ళింది. సో ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా మార్క్ఫెడ్, అలాగే marketing department, civil supplies corporation వాళ్ళు అందరం కూడా ఏ విధంగా మనం ఈ రేట్లని తగ్గించాలనేది ఒక రివ్యూ తీసుకోవడం జరిగింది రెండు రోజుల క్రితము. సో దీనిలో భాగంగా ఇప్పుడు పుంగనూరు నుంచి ఐదు టన్నులు టమాటోస్ని మనం ఇక్కడ తెప్- తెప్పించాము. కిలో ఫిఫ్టీ రూపీస్కి ఇక్కడ per person two K Gs cut off పెట్టి మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన రాజమండ్రిలో మొత్తం ఐదు రైతు బజార్లో ఇవాళ ఈ విధంగా ఇవ్వటం జరుగుతుంది. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి ఇదే విధంగా స్టాక్ మనం ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి తెప్పించి తక్కువ రేటుకి ఇవ్వటం జరుగుతుంది. దీనివల్ల అవైలబిలిటీ పెరగడం వల్ల ప్రైస్ డిమాండ్ అనేది తగ్గుద్ది. ఓపెన్ మార్కెట్లో ఎక్కువ డిమాండ్ చేయకుండా దాన్ని కట్టేలు చేయడానికి మనకి ఇది ఒక అవకాశంగా ఉంటుంది.